Audio Jungle. Audio Jungle.
నేషనల్ హైవేకి 200 మీటర్లకు అవతల ఉండాల్సిన వైన్స్ అడుగేస్తూ నేషనల్ రోడ్లోనే వైన్స్ పట్టించుకోని అధికారులు, తాగి రోడ్డుపై తుల్లుతున్న మందుబాబులు. పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలోనే, దగ్గరలోనే ఎవరికి ఇది కనిపించలేదు. వాహనదారులు, వాహనాలు వస్తూ పోతున్నాయి, కానీ రోడ్డుపైనే ఫుల్గా మందు సేవించి వైన్స్ ఎదురుగా పడుకున్నారు. కానీ వైన్స్ సిబ్బంది కూడా అతన్ని ఖాళీ చేయించలేదు.
కళ్ళబెట్టద్దు, తాగినాను తాగినాను కళ్ళబెట్టద్దు.
అక్కడే తీస్తారు, అక్కడే తాగుతారు.
వాడు లేచి ఏమన్నా తిడితే మళ్ళీ.
నిబంధనలను తుంగలో తొక్కి వైన్ షాపు నడిపిస్తున్నారు. షాప్లో మందు కొనుక్కొని దూరంగా ఎత్తుకెళ్ళిపోవాలి తప్ప అక్కడ తాగకూడదు. కానీ ఇతను ఈ వైన్స్ వారు అక్కడే తాగిస్తున్నారు.
నిబంధన లేదు కదా. హైవేకి 200 మీటర్లు ఆపకుండా వైన్స్ ఏడైనా కానీ హైవేకి 200 మీటర్లు ఆపకుండా హైవేలో ఉన్నాయి కదా, తాగి ఇట్లా పడినారు.
అక్కడే ఆ హోటల్కి పర్మిషన్ లేదు. ఆ హోటల్లోనే మందు అన్నీ అక్కడే జరిగిపోతున్నాయి. తాగడం, లోపల తాగొచ్చి రోడ్డుపై పడుకోవడం. ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ పోలీసుల డిపార్ట్మెంట్ కానీ ఈ వింత కనిపించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అధికార పార్టీకి భయపడుతున్న పోలీసులు, ఎక్సైజ్ సిబ్బంది నియమ నిబంధనలు పాటించకుండా విచ్చలవిడిగా రోడ్డుపైనే బార్లు, రోడ్డుపైనే వైన్సులు, 200 మీటర్లకు అవతల ఉన్న వైన్స్ రోడ్లోనే పెట్టేశారు. కూటమి ప్రభుత్వంలో ఇష్టానుసారంగా నిబంధనలకు తుంగలో తొక్కి వ్యాపారం చేస్తున్నారు. ఏదైనా జరగరాని జరిగితే తప్ప ఇలాంటివి ఖాళీ చేసే మాది కనిపించలేదని పలువురు వాపోతున్నారు.
కళ్ళపెట్టద్దు, తాగినాను తాగినాను కళ్ళపెట్టద్దు. వాడు లేచి ఏమైనా తిడితే మళ్ళీ.
ఏం నా వైన్స్ ఎంత వీడియో తీస్తాను అదే?
అయ్యా తాగి రోడ్లు పడితే
వైన్స్ కూడా తీసారు కదా, ఎందుకు అనేసి.
అది నిబంధన లేదు కదా. హైవేకి 200 మీటర్లు ఆపకుండా వైన్స్ ఏడైనా కానీ హైవేకి 200 మీటర్లు ఆపకుండా హైవేలో ఉన్నాయి కదా, తాగి ఇట్లా పడినారని తీస్తాను.
Channel news channel?
News channel నేనా?
ఏ ఛానల్?
City news.